కడప జిల్లాలో మనం చూడదగ్గ మరో ముఖ్యమైన ప్లేసు పొలతల కోన. కొండ కూడా అంటారండి. ఎందుకంటే ఎత్తైన కొండ మీద ఉంటుంది కాబట్టి పొలతల కొండ అని కూడా అంటారు. ఇక్కడికి కడప నుంచి ఇక్కడికి 25 కిలోమీటర్లు అట్లుంటుందండి. మేము పుష్పగిరికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. 20 కిలోమీటర్లు అలా ఉండింటుంది. ఇక్కడ బయట చూస్తే చాలా విశాలంగా ఉందండి, చాలా ప్లేస్ ఉంది. కానీ మేము పోయిన రోజు అసలు జనమే లేరనమాట. శివరాత్రి కార్తీక మాసాల్లో అయితే ఇక్కడ లక్షలలో భక్తులు ఉంటారంటండి. చాలామంది వస్తారు. మేమైతే ఇదే ఫస్ట్ టైం వచ్చాము. చాలా ప్లేస్ ఉందండి ఇక్కడ చూడనికి, చాలా విశాలంగా ఉంది. గోవులందు చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎదురుతా ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇది శివాలయం అండి. ఇట్లా మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలి. ఇప్పుడు గుడి ఉన్న ప్లేస్లో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు స్వయంగా భూమి మీదకి అడుగు పెట్టిన ప్లేస్ అంటండి ఆ ప్లేసు. పరమశివుడు పాదం మోపగానే ఆ ప్లేస్ అంతా చాలా గట్టిగా పులితలలాగా అయిపోయిందంట ఆ ప్లేస్ మొత్తం. అందుకు ఇది పులితల అని అనేవాళ్ళంట. అది కాలక్రమంలో పొలతలగా మారిందంట. ఇంకొక కథ కూడా ఉందండి. ఈ ప్రదేశంలో పులులు ఎక్కువగా ఉండేవంట. పులులు కొలనులో స్నానం చేసి ఇప్పుడు గర్భగుడి ఉన్న ప్లేస్లోకి వచ్చి తల పైకెత్తి భగవంతుణ్ణి ప్రార్థించేవంట. అందుకు పులి తల అని పేరు వచ్చిందని ఇక్కడ స్థల పురాణం చెప్తుందండి. ఎత్తైన ప్రదేశంలో ఉండటం వల్ల చాలా ప్రశాంతతగా ఉంటుందండి. ఇక్కడ స్వామివారిని మల్లికార్జునుడిగా కొలుస్తారు. అర్జునుడు మల్లెపూలతో పూజ చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా స్వామివారికి ఈ పేరు వచ్చిందని చెప్తున్నారు.
స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్క దేవతల దగ్గరికి వచ్చామండి. ఇక్కడ చాలా కోనేరులు ఉండేవంట, అవన్నీ పోయి ఇప్పుడు 11 ఏమో మిగిలాయి. ఇంకా కొన్ని దాంట్లలో నీళ్లు ఉన్నాయండి, కొన్ని దాంట్లలో అయితే పూడికంతా తీస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఈ కోనేట్లో కాళ్ళు అందుకు కడుక్కోవచ్చండి. ఇక తర్వాత ఆ పక్కలో గిలక బావి అని ఉంది. ఆ బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకొని తాగొచ్చు కూడా, చాలా బాగున్నాయి నీళ్లు. ఇదే అండి అక్క దేవతల గుడి. అటు పై పక్కన బావి ఉందన్నమాట. బావిలో నీళ్ళందు చేదుకోవచ్చు. ఇప్పటికి కూడా నీళ్ళు చాలా నీట్గా ఉన్నాయి. మేము ఆ బావి దగ్గరికి వెళ్తున్నాము. ఆ బావిలో నీళ్లు ముంచుకొని స్నానాలు చేసి ఇక్కడ ఉయ్యాలలు కడితే పిల్లలు పుడతారని నమ్మకం అండి. అలాగే గాలి సోకిన వాళ్ళు అందు ఇక్కడ స్నానాలు చేసి అక్కదేవతలకు పూజ చేస్తారంట. చాలా నమ్మకం అండి. శివరాత్రి టైంలో ఇక్కడ లక్షల్లో ఉంటారండి. అంతమంది కూడా ఇక్కడ స్నానాలు చేసి అమ్మవార్లకి పూజ చేసుకుంటారు. చాలామంది గాలి సోకిన వాళ్ళు ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. ఆ టైంలో పూజలు చేసి నయమైపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారండి. అందుకే ఇక్కడికి భక్తులు సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నారంట, కానీ తగ్గట్లేదు అని చెప్తున్నారు. ఇక్కడ భక్తులను కాపాడే అమ్మవార్ల పేర్లు పెద్ద వీరమల్లమ్మ, చిన్న వీరమల్లమ్మ, శివనాగమునమ్మ, చంద్రకన్య, దేవకన్య, సూర్యకన్య, అగ్నికన్యక. ఇలా 7 మంది తమ భక్తులను కాపాడుకుంటూ వస్తున్నారండి. గాలి ధూళి సోకిన వాళ్ళకి తమ రక్షగా ఉన్నారు. ఇంకా బండెన్న స్వామి దేవాలయం కూడా ఉందండి. అక్కడికి ఆడవాళ్ళు వెళ్ళకూడదు. ఇంకా ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నానికి కొదవే లేదండి. కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది. ఏ టైంలో వెళ్ళినా అన్నానికి కొదవే ఉండదండి. ఈ కోన అయిపోయిన తర్వాత మేము ఇంకో కోనకి వెళ్ళాము. ఇది 1000 నూతుల కోన అండి. కడప జిల్లాలోనే పొలతలకి కూడా చాలా దగ్గరండి ఈ ప్లేసు. 10 కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. చాలా విశాలమైన ప్లేస్ అండి. ఇక్కడ తిరునాళ్ళలందు కూడా జరుగుతాయి. చాలా విశాలమైన ప్లేస్ ఉంది కాబట్టి ఎంతమంది జనం వచ్చినా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
చాలా నీట్గా కూడా ఉందండి. గుడి చుట్టూ కూడా కొండలతోనే ఉందండి. కొండలు, పచ్చని చెట్లు, చూడటానికి చాలా చాలా బాగుంది. మేము ఎప్పుడు ఈ కోన పేరే ఏం లేదండి, ఇదే ఫస్ట్ టైము. మా అన్న వాళ్ళ ఫ్రెండ్ చెప్తే ఇట్లా వచ్చామన్నమాట. పొలతలకి దగ్గరలో ఉన్నాం కదా అని ఇలా వచ్చాము. ఇలా గుళ్ళేకి వెళ్ళాలండి. ఈ స్వామివారు స్వయంభూగా వెలిచారని చెప్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశ్యపుని సంహరించిన తర్వాత ఉగ్ర రూపంతో ఈ కొండపైకి వచ్చాడంట. అప్పుడు దేవతలందరూ 1000 కోనేర్లలో నీళ్లు తెచ్చి స్వామివారికి అభిషేకం చేసి స్వామివారిని శాంతింపజేశారని పూజారి గారు చెప్పారండి. మేము వచ్చేసరికి కళ్యాణం అయిపోయింది స్వామివారికి. మధ్యాహ్నం టైం కాబట్టి కాసేపు గుడి మూసేశారు. ఆ తర్వాత భోజనాలు అందు పెడతారండి. ఇక్కడ మనలాంటి ముక్కున్న వాళ్ళు కూడా తెచ్చి పెడుతూ ఉంటారు, లేదా గుడి తరఫున కూడా పెడతారు. ఇంత ఎండల కాలంలో కూడా చూడండి కోనేర్లలో నీళ్లు ఉన్నాయి. ఈ కోనేర్లలోకి నీళ్లు కొండలో నుంచి ధారలాగా వస్తున్నాయి లోపల లోపల. ఈ కోనేటిలోంచి తగ్గు కోనేట్లోకి ఈ కాలువ గుండా అవతలికి వెళ్తున్నాయి. ఆ కోనేటిలో చాలామంది స్నానాలు చేస్తున్నారండి. చుట్టూతా పెద్ద పెద్ద చెట్లు అండి. అల్లనేరేడు చెట్లు అయితే ఎంత పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయో. మా పిల్లలు కూడా కాసేపు దిగి స్నానాలు చేశారు. మరీ ఎక్కువ లోతు అయితే లేదులేండి, కొంచెమే ఉంది, అందుకే దిగనిచ్చాము. ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటే ఇక్కడ విషయాలు మొత్తం తెలుసుకోవచ్చండి. ఇలా వచ్చి అలా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళామంటే ఏ విషయాలు తెలియవు. మేము కూడా ఇక్కడ 2-3 గంటలే ఉన్నామండి, ఎక్కువసేపు ఉండలేదు. మేము మధ్యాహ్నం వచ్చాము, 4 గంటలకల్లా వెళ్ళిపోయాము.
మా పిల్లలు స్నానాలు చేస్తుంటే బయటికి రమ్మంటే రానే రారండి. నీళ్ళల్లో దిగితే ఏ పిల్లలకైనా బయటికి రావాలంటే చాలా బాధ. ఆ కనపడే కొండలో నుంచి ధారలాగా లోపల లోపల నీళ్ళు వస్తున్నాయండి. కోనేట్లోకి కనిపిస్తున్నాయి. మేము చూస్తే వీడియోకి కనిపించలేదేమో కానీ మాకు ఆడ కనిపించాయి. అక్కడ నుంచి ఇక్కడ లోపల లోపల ఈ కోనేరులోకి నీళ్ళు వస్తున్నాయి. చిన్నగా యువతల నుంచి అవతలికి వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట నీళ్ళు. ఇంకా వర్షాకాలంలో అయితే చూడటానికి ఇంకా చాలా బాగుంటుందండి. అడవి కదా, చుట్టూతా కొండలు, చెట్లు, పచ్చని చెట్లు అండి. ఎంతో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. నీళ్ళు ఇవన్నీ చూస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము భోజనం చేయడానికి వెళ్ళాము. మేము భోజనం పార్సల్ తెచ్చుకుంటామండి. మాకు ఇక్కడ పెట్టేది తెలియదు కదా, అసలు ఈ కోన విషయాలే మాకేం తెలీదు.